హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో జరుగుతున్న రోడ్డు ప్రమాదాలకు అందరూ కూడా విస్తుపోతున్నారు. ఈ వివరాలు తెలుసుకుందాము, వీడియో పూర్తిగా చూడండి. ఆంధ్రప్రదేశ్లోని రోడ్డు ప్రమాదం యాక్సిడెంట్లో ముగ్గురు అక్కడికక్కడే మృతి చెందిన హృదయ విదారక ఘటన కాకినాడ జిల్లా కిర్లంపూడి మండల పరిధిలో ఇవాళ ఉదయం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే సోమవారం గ్రామంలో ఒక కారు బీభత్సం సృష్టించింది. ముందు టైరు ఒక్కసారిగా బ్లాస్ట్ కావడంతో కారు అతి వేగంలో అదుపు తప్పి ఆరుగురిని ఢీకొట్టింది. ఈ ఘటనలో మొత్తం ముగ్గురు గ్రామస్తులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అనంతరం మృతదేహాలను పోస్టుమార్టం కోసం కిర్లంపూడి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కారు టైర్ పేలడం వల్ల అయితే కనుక అటుపక్క నడుస్తున్న ఆరుగురు పైకి దూసుకువెళ్ళింది. ముగ్గురు స్పాట్లో చనిపోయారు. ముగ్గురితో గాయాలతో ఉండగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ వారిని ఆసుపత్రికి తీసుకెళ్లారని చెప్తున్నారు. ఎన్ని రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నా వాహనాలు నడిపే వారిలో చాలా మంది జాగ్రత్తలు తీసుకోవడం లేదు. యాక్సిలేటర్ ఉంది కదా అని నొక్కేస్తున్నారు. దాంతో వాహనాలు రై రై దూసుకెళ్లి అదుపు తప్పుతున్నాయి. ఇప్పుడు ఆ కారు వల్ల ముగ్గురు చనిపోయారు. వారి కుటుంబాలకు దిక్కెవరు అని అయితే ప్రశ్నిస్తున్నారు. ఇక మరొక ఘోర విషాద ఘటన నల్గొండ జిల్లాలో ఈరోజు తెల్లవారుజామున రోడ్డు ప్రమాదం జరిగింది. చిట్యాల మండలం గుండ్రాంపల్లి జాతీయ రహదారిపై వెళ్తున్న ఇన్నోవా అదుపు తప్పి డివైడర్ని ఢీకొట్టి పల్టీలు కొట్టింది. ఇది కూడా ఓవర్ స్పీడ్ అని అనుకోవాలి. ఇంకా ప్రమాద సమయంలో వాహనంలో 8 మంది. ఈ ప్రమాదం జరిగిన సమయంలో వాహనంలో 8 మంది ఉండగా వారంతా సురక్షితంగా బయటపడ్డారు. ప్రమాదం దాటికి ఇంజన్లో మంటలు చెలరేగడంతో ఇన్నోవా పూర్తిగా దగ్ధమైంది. హైవేపై అడ్డంగా వాహనం బోల్తా పడడంతో హైదరాబాద్ విజయవాడ నేషనల్ హైవేపై ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ప్రమాద స్థలానికి చేరుకున్న పోలీసులు వాహనాన్ని పక్కకు తీసి ట్రాఫిక్ని క్లియర్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రమాదంపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఏమాత్రం కొంచెం అటు ఇటు అయినా కూడా వాహనం మొత్తం దగ్ధమైపోయింది పూర్తిగా. ఒక్కసారిగా మంటలు చెలరేగి ఇంజన్లో ఏమాత్రం కొంచెం అటు ఇటు అయినా వాహనంలో 8 మంది ఉండేవారు. పరిస్థితి ఎలాగుండేదో ఒకసారి ఆలోచించండి.